హాయ్ అండి, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏపీలో డ్వాక్రా మహిళలకు సంబంధించి పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొస్తుందండి. ముఖ్యంగా ఈ యొక్క సెప్టెంబర్ నెల 15వ తేదీ పైనుంచి అయితే ఈ యొక్క పథకాలు అయితే తీసుకొస్తున్నట్లు ఇక్కడ రాజకీయ వర్గాలు అయితే పేర్కొంటున్నారండి. ఇక కూటమి ప్రభుత్వం డ్వాక్రా మహిళల సంక్షేమం కోసం పలు పథకాలు అయితే కార్యరూపాలు అయితే పలు పథకాలకు సంబంధించి కొన్ని మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేస్తున్నట్లు కూడా తెలుస్తుందండి. ఇక డ్వాక్రా మహిళల సంక్షేమంకి సంబంధించి ఇప్పటికే సున్నా వడ్డీ పథకం, అదేవిధంగా పిఎం విశ్వకర్మ ఇట్లాంటి పథకాలన్నీ కూడా రాష్ట్రంలో విరివిరిగా అమలు చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే యోచిస్తుందట. ఇక కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకాల్లో ముఖ్యంగా బాగా ఫేమస్ అయినటువంటి పథకం ఆడబిడ్డ నిధి పథకం అండి. ఇక ఈ యొక్క పథకాన్ని ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తున్నారు, అదేవిధంగా ఈ యొక్క పథకం సంబంధించి డ్వాక్రా మహిళలు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ రకంగా ఒక పథకం సంబంధించి డబ్బులు పొందాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ వీరి దగ్గర అయితే ఉండాలి అనే విషయాలు కూడా వీడియోలో క్లారిటీగా చెప్తాను. దీంతో పాటే డ్వాక్రా మహిళకి మరో 3 పథకాలు కూడా ఉన్నాయండి. ఆ యొక్క 3 పథకాలు కూడా ఎప్పటి నుంచి అమలు చేస్తున్నారు, ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ఇక డేట్లు ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారనేది కూడా క్లారిటీగా వీడియోలో చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఇక రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి కూటమి ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు తీసుకొచ్చిందండి. ఇందులో ముఖ్యంగా ఆడబిడ్డ నిధి పథకం కూడా ఉందండి. ఇక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉంటారో వీరందరికీ సంబంధించి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేస్తున్నారండి. ఇక రాష్ట్రంలో 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్న మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. ముఖ్యంగా ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా అకౌంట్లో అయితే 1500 అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇక ఈ యొక్క 1500 అనేది సంవత్సరానికి 12 నెలలు కూడా ఖాతాలు అయితే వేస్తూ ఉంటారండి. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి మీరైతే ఒక్కసారి అప్లై చేసుకుంటే చాలండి, మీరు తర్వాత అయితే అప్లై అయితే చేసుకోవసరం లేదు. ఇక ప్రతి నెల కూడా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే పడుతూనే ఉంటాయి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరు అర్హులని మనం చూసుకుంటే కనుక ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికైతే తొలుత ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయాలని, దాని తర్వాత ఓసీల్లోని అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తున్నట్లయితే ఇక్కడ తెలుస్తుందండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క పథకం ద్వారా ఈ డబ్బులు పొందాలంటే మహిళల దగ్గర ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే ముందుగా అయితే ఏర్పాటు చేసుకుంటూ అయితే ఉండాలండి. అదేవిధంగా ప్రభుత్వం కూడా కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చిందండి. ఏంటా కొత్త రూల్స్ అనేది కూడా వీడియోలో ఇప్పుడైతే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడండి. అప్పుడే ఈ యొక్క పథకం డబ్బులు అయితే మీరైతే పొందగలుగుతారండి. ముఖ్యంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక సో కంపల్సరీ ఆధార్ కార్డు అనేది ఉండాలండి. ఇక ఏజ్ అనేది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలకు ఫిక్స్ చేశారు కాబట్టి ఆధార్ కార్డులో కూడా 18 సంవత్సరాలు దాటి అయితే ఉండాలి. ఇక పూర్తి అడ్రస్సు, ఫోన్ నంబరు, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ మార్పులు చేర్పులు ఏమైనా చేసుకున్నట్లయితే కనుక ఆధార్ కార్డుకి సంబంధించి ఆధార్ హిస్టరీ ఉంటుందండి. ఆ యొక్క ఆధార్ హిస్టరీ కూడా మీరు అయితే రెడీ చేసుకుని అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే ఒక బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. రీసెంట్గా మీరు ఒక బ్యాంక్ అకౌంట్ అయితే ఓపెన్ చేయించుకోండి. ఒక ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చినా పర్లేదండి. దీనికి సంబంధించి మీకు అయితే దానికి ఆధార్ కార్డు అనేది లింక్ అయితే అయి ఉండాలి. దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. అదైతే కంప్లీట్ అయితే చేసుకోండి. ఇక క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఉండాలండి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు అయితే ఉండాలండి. ఇవి కూడా రీసెంట్గా అప్లై చేయించుకున్నవే ఉండాలండి. ఓల్డ్ అయితే పనికిరావండి. ఇంకా దీంతో పాటే రేషన్ కార్డు ఉండాలండి. రేషన్ కార్డులు కూడా కంపల్సరీ మ్యాండేటరీ అండి. రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే ప్రభుత్వ పథకాలు త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక రేషన్ కార్డు లేని వారు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోండి. ఇక ప్రభుత్వ పథకాలు వస్తాయి కానీ కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి రేషన్ కార్డు లేని వారికి. ఎందుకంటే ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే ఫిక్స్ చేస్తుందండి. ఇందులో ప్రధానంగా చూసుకుంటే కనుక ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉంటారో వారికైతే ప్రభుత్వ పథకాలు అయితే త్వరగా అందివ్వాలని, ఇక ఎవరైతే ఎక్కువ డబ్బులు ఉన్నవారు ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ పథకాలు ఇవ్వకూడదని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క రూల్స్ అయితే తీసుకొస్తూ ఉంటుందండి. కాబట్టి కంపల్సరీ రేషన్ కార్డు ఉన్నవారికి, ముఖ్యంగా వైట్ రేషన్ కార్డు ఉన్నవారికి అయితే పథకాలు అయితే త్వరగా ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి వైట్ రేషన్ కార్డు లేని వారు అప్లై అయితే చేసుకోండి. ఇక దీంతో పాటే 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అప్లికేషన్ మీరు రాసినప్పుడు దానిపైన మీ యొక్క అప్లికేషన్ పైన మీ యొక్క ఫోటో అయితే అంటించి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే మీ దగ్గర చదువుకున్న సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే కనుక ఆ యొక్క సర్టిఫికేట్లు అయితే పెట్టండి. ఆ యొక్క సర్టిఫికేట్లు జిరాక్స్లు పెడితే చాలండి. ఎందుకంటే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉంది కాబట్టి ఇందులో యువతులు ఉంటారు కాబట్టి కంపల్సరీ వారు చదువుకుంటే కనుక వారు సర్టిఫికేట్లు అయితే పెట్టి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు అయితే పొందొచ్చండి. ప్రతి నెల కూడా 1500 అయితే ఖాతాలో అయితే జమ చేస్తారండి బ్యాంక్ అకౌంట్కి డైరెక్ట్ ఒక్కసారి అప్లై చేసుకుంటే చాలండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే ఫిక్స్ చేస్తుందండి. ఏంటి ఆ రూల్స్ అనేది ఇప్పుడు చూసుకుంటే కనుక, సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో అంటే వారి యొక్క ఆదాయం సంవత్సరం ఆదాయం అనేది 2,50,000 కన్నా తక్కువ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. 2,50,000 దాటి ఉన్న సో వారికి అయితే ఈ యొక్క పథకాలు అయితే వర్తించవండి. ప్రభుత్వ పథకాలు ఏవి వర్తించవు. కానీ బేసిక్గా ఏంటంటే ఈ యొక్క పథకాలు అయితే వర్తించవండి. కాబట్టి 2,50,000 కన్నా తక్కువ అయితే ఉండాల్సి అయితే ఉంది. ఇక వీరికి సొంత ఇల్లు కలిగి ఉన్నట్లయితే కనుక 1000 చదరపు అడుగుల లోపే ఆ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది ఉండాలండి. అంతకన్నా దాటి ఉంటే కనుక ఆ సిచ్యువేషన్లో వీరికి అయితే పథకాలు అయితే వర్తించవండి. ఇక వ్యవసాయ భూమి కలిగి ఉన్నా కూడా సిటీలో అయితే 5 ఏకర్స్, విలేజెస్లో అయితే 10 ఏకర్స్ కింద అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అంతకన్నా దాటినా కూడా రావండి వీరికైతే. ఇక వీరు ఉద్యోగం చేస్తున్నట్లే కనుక మంత్లీ ఇన్కమ్ కూడా చెక్ చేయడం అనేది జరుగుతుందండి. సో మంత్లీ ఇన్కమ్ కూడా సిటీలో అయితే కనుక 12,000, విలేజెస్లో అయితే కనుక 10,000 అయితే నిర్ధారించడం జరుగుతుందండి. అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా వీరికైతే ఈ యొక్క పథకాలు అయితే డిజబుల్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. ఇక కరెంటు బిల్ అనేది ప్రతి నెల కూడా వీరు యూజ్ చేసే కరెంటు బిల్ అనేది 300 యూనిట్లు లోపే ఉండాలండి. సో వీరు కనుక 300 యూనిట్లు దాటి ప్రతి నెల కూడా యూజ్ చేస్తున్నట్లయితే కనుక ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకుంటుందండి. 3 నెలలకు కానీ 6 నెలలకు కానీ లేదా ఇంకా ఎక్కువ మనకి యావరేజ్ తీసుకున్నా కూడా ఆ టైంలో ఏంటంటే వీరికైతే ఈ యొక్క పథకాన్ని అయితే ఆల్రెడీ అప్పటికి అమలు అవుతున్నా కూడా డిజబుల్ చేస్తారండి పథకాన్ని అయితే. ఎందుకంటే కరెంటు బిల్లు ఎక్కువ యూజ్ చేసినా కూడా ఈ యొక్క పథకాలు అయితే వర్తించవండి. కాబట్టి ఈ రకంగా ఏంటంటే కొన్ని రూల్స్ అయితే తీసుకొస్తుందండి. సో అదేవిధంగా మీ పేరు మీద మీ యొక్క ఆధార్ కార్డు మీద 4 వీలర్ వెహికల్ అనేది రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. ఇక దీంతో పాటు మీరైతే ఇప్పుడు కానీ గతంలో కానీ ఆదాయ పన్ను అనేది కట్టి ఉండకూడదండి. సో మీరు అలా కట్టినట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో కూడా మీకైతే ఈ యొక్క పథకాన్ని అయితే డిజబుల్ అయితే చేస్తారండి. ఇది కూడా కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క రూల్స్తో ఈ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. ఇక వీటితో పాటే రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని పథకాలు కూడా అమలు చేస్తుందండి. సో మహిళలందరికీ కూడా లబ్ధి చేకూరేలా ఇక రాష్ట్రంలో తల్లికి వందనం పేరుతో విద్యార్థుల ఖాతాలు అయితే ప్రతి సంవత్సరం కూడా 15,000 అయితే జమ చేయబోతుందండి. ఇక విద్యార్థికి సంబంధించినటువంటి కొన్ని రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఫిక్స్ చేస్తుంది. వారికి సంబంధించినటువంటి కొన్ని డాక్యుమెంట్స్ కూడా వీరైతే ముందుగా రెడీ చేసుకుని పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. ముందుగా ఏ ఏ డాక్యుమెంట్స్ పెట్టుకోవాలి, ఎవరికి ఒక పథకం వస్తుందని చూస్తే కనుక సో ఈ యొక్క పథకం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారికి అయితే వర్తిస్తుందండి. ఇక అదేవిధంగా ఈ యొక్క పథకం ద్వారా విద్యార్థి యొక్క ఆధార్ కార్డు, తల్లిదండ్రుల యొక్క బ్యాంక్ అకౌంటు, వారి యొక్క ఆధార్ కార్డులు, ఇక విద్యార్థి యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు, ఇక రేషన్ కార్డు ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక విద్యార్థి యొక్క ఫోటో కూడా పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా ఉండాలండి. ఇక విద్యార్థి యొక్క అటెండెన్స్ అనేది అంటే మనకి వారి యొక్క స్కూల్స్ నుంచి కాలేజ్ దాకా ఈ యొక్క పథకం వర్తిస్తుందండి. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులందరికీ కూడా వర్తిస్తుందండి. కాబట్టి వీరి యొక్క అటెండెన్స్ ఒక అకాడమిక్ ఇయర్లో 75% అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఈ యొక్క 75% అటెండెన్స్ ఉంటేనే వీరికైతే ఈ యొక్క తల్లికి వందనం పథకం వర్తిస్తుందండి. అదేవిధంగా ఈ యొక్క పథకం ఇంట్లో ఎంతమంది ఉంటే కనుక అంతమందికి కూడా వర్తిస్తుందండి. అంటే మీ ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా వారికైతే ఈ యొక్క తల్లికి వందనం పథకం అయితే వర్తిస్తుందండి. 15,000 అయితే మీరైతే సంవత్సరానికి అయితే మీ ఖాతాలో అయితే జమ చేస్తారండి. కంపల్సరీ ఈ యొక్క పథకం ద్వారా మీరైతే ఎలిజిబిలిటీ ఉంటే కనుక అప్లై అయితే చేసుకోండి. ఇక 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుంది. అదేవిధంగా స్కూల్స్లోనే మీరైతే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో అక్కడ నుంచి వారైతే అప్లికేషన్స్ మళ్ళీ సచివాలయాలకైతే పంపిస్తారండి. సో అక్కడ వెరిఫై చేసి ఒక పథకం కింద ఎలిజిబిలిటీ అయితే కనుక అకౌంట్లోకి డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ రకంగా ఏంటంటే ఒక తల్లికి వందనం పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సెప్టెంబర్ 15 తేదీ పైన అయితే తీసుకొస్తుందండి. మనకి ఆడబిడ్డ అనేది పథకాన్ని కూడా ఈ యొక్క సెప్టెంబర్ ఎండింగ్ కల్లా డేట్లు అయితే రిలీజ్ చేస్తున్నట్లయితే తెలుస్తుందండి. ఇక ఈ యొక్క పథకాలతో పాటు మరో 2 పథకాలు అయితే మనకి లాంఛనంగా అయితే తీసుకొస్తున్నారండి. ఈ యొక్క పథకాలు ఏ పథకాలను చూస్తే కనుక ఉచితంగా మహిళలందరికీ కూడా బస్సు ప్రయాణం అయితే కల్పిస్తున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఏసీ బస్సులు మినహా అన్ని బస్సులు కూడా ఈ యొక్క పథకంలో అయితే చేర్చి నడిపిస్తున్నారండి. మీ దగ్గర ఆధార్ కార్డు ఉంటే చాలండి, ఒక బస్సు అయితే ఎక్కి మీరైతే ఫ్రీ జర్నీ ఎక్కడి నుంచి ఎక్కడికన్నా రోజుకి ఎన్నిసార్లు అన్నా కూడా చేయవచ్చండి. ఒక బస్సు ప్రయాణం అనేది మనకు త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రారంభించబోతున్నారండి. ఇక దీంతో పాటే మహిళలకి మరో పథకాన్ని అయితే తీసుకొస్తున్నారండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. ఒక 3 గ్యాస్ సిలిండర్లు మీరు పొందాలంటే మీ దగ్గర ఒక రేషన్ కార్డు, అదేవిధంగా ఒక గ్యాస్ ఏజెన్సీ నుంచి గ్యాస్ కనెక్షన్ మీరైతే పొంది ఉంటే చాలండి. ఇక ఈ యొక్క గ్యాస్ ఏజెన్సీ నుంచి మీరైతే గ్యాస్ కనెక్షన్ పొంది ఉన్నప్పుడు మీరైతే ఒక బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చి ఉంటారండి. ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ ప్రజెంట్ యాక్టివ్లో ఉందా లేదని చెక్ చేసుకోండి. అదేవిధంగా ప్రజెంట్ మీ యొక్క డీటెయిల్స్ అనేది ఏజెన్సీ దగ్గర ఈకేవైసీ అయితే తీసుకుంటున్నారండి. ఆ యొక్క ఈకేవైసీ డీటెయిల్స్ కూడా మీరైతే ఇచ్చి కంప్లీట్ అయితే చేసుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరి నేమ్స్ కూడా చెక్ చేయడం అయితే జరుగుతుందండి. ఎంతమందికి వారు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలి, ఎంతమంది అర్హులు ఉన్నారు అనేది వారు అయితే లెక్కేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఈ యొక్క డీటెయిల్స్ అనేది మీ డీటెయిల్స్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉండాలండి. ఇక గ్యాస్ కనెక్షన్ ఎవరి పేరు మీద ఉన్నా కూడా ఈ యొక్క ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఇంటికి ఇస్తారండి. రేషన్ కార్డు అనేది మ్యాండేటరీ చేస్తున్నట్లు మనకి పేర్కొనడం అయితే జరుగుతుందండి. రేషన్ కార్డు ఉన్న వారికి అయితే త్వరగా ఈ యొక్క ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇక త్వరలోనే యొక్క పథకాన్ని కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఈ యొక్క పథకం ద్వారా మీకు సంవత్సరంలో మీరు ఇచ్చుకుంటే మొదటి 3 గ్యాస్ సిలిండర్లు ఏవైతే ఉంటాయో అవి అయితే మీకు ఫ్రీగా ఇస్తారండి. అంటే మీ అకౌంట్లో అయితే ఫ్రీగా మీ గ్యాస్ సిలిండర్ ఎప్పుడైతే కొనుక్కుంటారో అప్పుడు మీకు ఖాతాలో అయితే డబ్బులు అయితే పడతాయండి. సో ఈ రకంగా ఏంటంటే ప్రభుత్వం కార్యాచరణ అయితే చేపడుతున్నట్లు తెలుస్తుందండి. ఇక రాష్ట్రంలో ఈ యొక్క పథకాలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలియజేస్తానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.